పెరిగింది. మనకు మూసి ఒకటి మధ్యలో తగ్గుతుంది, 1.5 లక్షలు ఉంది.
ఆ ఇల్లు ఎవరిది మునిగిపోయినట్టున్నారు?
నాది పాలేదు
కోళ్ళఫారం సార్ అది.
కోళ్ళఫారం సార్, కోళ్ళఫారం సార్.
పాలేదు 10,000.
వాళ్ళ
మూసి 1.5 లక్షలు, పైన నాగార్జున సాగర్ 7.5, 7, 7.50.
ఇది లాస్ట్ ఇయర్ వేసాడు సార్ వీళ్ళు. కోళ్ళ ఫామ్ లాస్ట్ ఇయర్ వేసినప్పుడు ఈ కోళ్ళు ఇవన్నీ పైకి కప్పేవాళ్ళు.
Same time last time.
Last same.
7:40 ఇప్పుడు కాదు, ఎప్పుడు కూడా పెట్టింది ఏంటంటే అయిన టైంకి.
వీళ్ళు నెమ్మదిగా ఇళ్లపైకి వెళ్తున్నారు, ఖాళీ చేసి.
7:40 రన్ అవుతుంది, అర్థమైందా? మళ్ళీ 8కి కానీ వెళ్ళిందనుకో మళ్ళీ పెరిగింది.
అవి ఇంట్లో నీళ్ళు పోయేదాకా రారు బయటికి. ఇంట్లో నీళ్ళు పోయినప్పుడు అప్పుడు ఎక్కుతారు పడవలు, అందాక బయటికి రారు.
ఆ కొండ మేడ ఎక్కేసారుగా, అది చాలా ప్రమాదం. మేడ ఎక్కడ ఉన్నది, ఈ గోడలు మంచి గోడలు ఉండవండి వాళ్ళు.
పడవ నాకు పడవ, ఇంటికి పడవ ఉంది సార్, అవసరమైతే దాంట్లో ఎక్కు కూర్చుంటున్నారు.
పడవలు కూర్చుంటారా?
వర్షం లేకపోతే ఇబ్బంది లేదు, వర్షం ఉంటేనే కొంచెం ఇబ్బంది. కానీ.
అదే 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 అన్నది అదే.
పైన చెక్ చేస్తున్నారు చూడండి సార్, పైన ఇదంతా చెక్
ఎవరు
షెడ్ వేస్తున్నారు ఇప్పుడు వేస్తున్నారు.
చేస్తారు సార్. ఒకవేళ షెల్టర్ సార్ బయట కూర్చోడానికి.
వర్షం వచ్చినా కూడా షెల్టర్.
వీడియో ఫోటోలు తీయమ్మా ఇలాగా వాళ్ళు మనం పడేలాగా పైన నిలబడి తీసి.